హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు డిఏపిఆర్సి బకాయిలకు 7000 కోట్లు విడుదల అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ప్రభుత్వం ఈ నెల అంటే మే 3వ తేదీన ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. ఆర్బీఐకి సెక్యూరిటీ గవర్నమెంట్ సెక్యూరిటీ వేలంలో పాల్గొని 3000 కోట్ల రూపాయలు రుణం అయితే సేకరించింది. 7వ తేదీన అది ఏపీ ఖజానాకైతే చేరింది. అయితే ఈ 3000 కోట్ల రూపాయలతో పెండింగ్ బిల్లులు జమ అవుతాయి అనుకున్న ఉద్యోగులకి సంబంధించి ఎక్కడా కూడా జమ అయినట్టు సమాచారం లేదు. అయితే వీటికి సంబంధించి మరో 7000 కోట్లు అయితే రుణానికి సమీకరిస్తోందని ఏపీ ప్రభుత్వం. ఈ 7000 కోట్ల రూపాయలు ఈ యొక్క 11వ తేదీనే ఏపీ ఖజానాకైతే రావటం జరుగుతుందని, ఆ 7000 కోట్ల రూపాయలతో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ పిఆర్సీ బకాయిలు క్లియర్ చేయబోతున్నట్టు సమాచారం అయితే రావటం జరిగిందండి. మొత్తానికైతే ఖచ్చితంగా ఎలక్షన్ల ముందు రోజు కానీ ఖచ్చితంగా ఎలక్షన్ల రోజైనా సరే ఈ యొక్క పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతాయి అన్నది మనకి బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఇది కనుక జరిగినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకి భారీ ఊరటైతే లభిస్తుంది. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు అండి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ కానీ పిఆర్సీ అరియర్స్ కానీ ఉద్యోగులకి భారీ ఊరటైతే లభిస్తుంది. చాలామంది పెన్షనర్లు అవి కళ్ళ చూడకుండానే మరణించిన పెన్షనర్లు ఎంతోమంది ఉన్నారు. ఈ విధంగా విడుదల కావడం వల్ల భారీ పెన్షనర్లకు భారీ ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవాలి. మొత్తానికి ఈ బకాయిలు 11, 12 తేదీల్లో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక డీడీఓలు ఈ యొక్క పిఆర్సీ డిఏ బకాయిలకు సంబంధించి 2024 సంవత్సరంతో బిల్లులన్నీ కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఈ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి. డిఏ కానీ పిఆర్సీ కానీ అదేవిధంగా ముందు నుంచి ఎప్పుడు కూడా అంటే అప్డేట్ చేయలేదండి. మనకి కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్లో వచ్చినప్పటికీ కూడా ఎక్కడా కూడా అప్డేట్ అయితే చేయలేదు. కానీ ఇప్పుడు జమ చేస్తున్న నేపథ్యంలోనే ఈ బిల్లులన్నీ కూడా అప్డేట్ చేయడం అయితే జరిగిందండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.